అందరికీ షలోం. వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. నేను రబ్బీ doctor Itzhak Shapira, the fall of Edom మరియు the new Hamas పుస్తకాల రచయితను. 1,00,000 కంటే ఎక్కువ వీక్షకులను పొందిన గత వీడియో ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఏమి జరుగుతుందో మీకు వివరించడంలో మేము గొప్ప సఫలత పొందాము. ఈ రాత్రి నేను పోప్ ఎన్నికకు మరియు ప్రస్తుతం ఇజ్రాయెల్లో జరుగుతున్న కొన్ని విషయాలకు సంబంధించిన గొప్ప, లోతైన మరియు చీకటి రహస్యాన్ని మీతో పంచుకోబోతున్నాను. ఇరాన్పై భారీ దాడికి ఇజ్రాయెల్ సిద్ధమవుతోందని ఈరోజే వారు ప్రకటించడం యాదృచ్ఛికం కాదు. అది జరుగుతుందా? ఎవరికీ తెలియదు. ఎప్పుడు జరుగుతుంది? రోజులు దగ్గర పడ్డాయి. మనము మన ముందున్న సంకేతాలను గమనించాలి. ఈ రాత్రి నేను మిమ్మల్ని లేఖనాల ద్వారా మీకు ఒక గొప్ప రహస్యాన్ని వెల్లడిస్తాను. కానీ దానికంటే ముందు ప్రతి ఒక్కరికి ఒక తక్షణ అభ్యర్థన ఉంది. దయచేసి the fall of Edom చదవండి. దయచేసి the new Hamas చదవండి. ఈ పుస్తకాలు అక్టోబర్ 7 సంఘటన జరిగిన వెంటనే వ్రాయబడ్డాయి. వాటిలో కొన్ని ఇప్పుడు మన ముందు జరుగుతున్నాయి. ఈ విషయాలు జరుగుతున్న వేగం నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నాను, ఆ పుస్తకాలను సేకరించండి, ప్రతి పదాన్ని చదవండి, మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. ఇశ్రాయేలు దేవుడు మరియు ఇశ్రాయేలు మెస్సయ్యతో ఏకమై ఉండటానికి ఎంచుకోండి. వాటిని లెక్కలేనన్ని భాషలలోకి అనువదించాము. గత 48 గంటల్లో దేశాల మధ్య, అమెరికా, ఇజ్రాయెల్ మధ్య కూడా విమర్శలు గణనీయంగా పెరగడాన్ని మనం చూస్తున్నాము. కొన్ని గంటల క్రితం నెతన్యాహుకు డొనాల్డ్ ట్రంప్ యొక్క దిగ్భ్రాంతికరమైన సందేశాన్ని మనం చూశాము. ఆయుధాలను త్యజించకపోతే మేము నిన్ను విడిచిపెడతాము అని అన్నాడు. వాషింగ్టన్ పోస్ట్ ప్రకారం ట్రంప్ నుండి ఒత్తిడి పెరుగుతోంది. ఇజ్రాయెల్ గాజాలో ఈ యుద్ధం కొనసాగిస్తే బందీలు అక్కడ ఉన్నప్పటికీ అమెరికా ఇజ్రాయెల్ను విడిచిపెడుతుందని ఆయన ఇజ్రాయెల్తో అంటున్నారు. ఈరోజు పరిస్థితులు మరింత దిగజారాయి. కొన్ని గంటల క్రితం యూరోపియన్ యూనియన్ ఇజ్రాయెల్కు హెచ్చరిక జారీ చేసింది.
అంతర్జాతీయ దాడి, ట్రంప్ యొక్క బెదిరింపు, మరి ఇప్పుడు పాశ్చాత్య ప్రపంచం యొక్క ముప్పు, వీటితో పాటు అరబ్ ప్రపంచం యొక్క కోపం. ఇవి ఎవరికైనా సుపరిచితమేనా? అరబ్ ప్రపంచం, పాశ్చాత్య ప్రపంచం మరియు యునైటెడ్ స్టేట్స్ నుండి ప్రస్తుతం జరుగుతున్న దాడి ఇజ్రాయెల్పై ఒత్తిడి తెస్తుండగా హమాస్ ఇప్పటికీ బందీలను పట్టుకుని ఉండడం ప్రవచనాత్మకమైనది. ఈరోజు మీరు చూడబోయేది ఒక రహస్యం. నేను మీకు దీన్ని వివరిస్తున్నాను. గాజాలో యుద్ధాన్ని ఆపమని ఇజ్రాయెల్పై అంతర్జాతీయ ఒత్తిడి ఒక గొప్ప అంతర్జాతీయ దౌత్య దాడిగా మారుతుంది. నెతన్యాహు ఇప్పుడు దుర్మార్గుడు, హమాస్ కాదు. యూరప్లో పరిస్థితులు మరింత దిగజారుతున్నాయి. నేను మీకు ఇస్తున్న ఈ ముఖ్యాంశాలన్నీ ఈరోజు జరిగాయి. విషయాలు ఎంత వేగంగా కదులుతున్నాయో గమనించండి. ఇజ్రాయెల్తో ఒప్పందాలను రద్దు చేయడం గురించి యూరప్ చర్చిస్తుంది. ఎందుకంటే ఇజ్రాయెల్లోని విదేశాంగ మంత్రిత్వ శాఖ చెబుతున్నట్లుగా ఇది మనం ఎన్నడూ లేనంత దుర్భర పరిస్థితి. హాలండ్ యూరోపియన్ యూనియన్లో బహుమత్వమును సంపాదించుకుంది. వారు ఇప్పుడు ఇజ్రాయెల్పై ఆంక్షలు విధించడానికి ప్రయత్నిస్తారు. ఖతార్ ప్రధానమంత్రి డొనాల్డ్ ట్రంప్తో కూర్చుని ఒక గొప్ప సంబంధాన్ని నెలకొల్పుతూ విఫలమైన చర్చలకు ఇజ్రాయెల్ను మిన్నించడంతో పరిస్థితులు మరింత దిగజారుతున్నాయి. మిత్రులారా, ఇది యాదృచ్ఛికం అని మీరు అనుకుంటున్నారా? ఇందులో ఏది యాదృచ్ఛికం కాదు. ఫ్రాన్స్ నుండి వస్తున్న ఈ ముఖ్యాంశాలు చూడండి. ఇజ్రాయెల్తో మా సంబంధాలన్నీ పునఃపరిశీలించాలని మేము నిశ్చయించాము. అధ్యక్షుడు మాక్రోన్ ఇలా అన్నారు. గ్రేట్ బ్రిటన్ మరియు కెనడాతో కలిసి ఇజ్రాయెల్తో మా సంబంధాన్ని పునఃపరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇజ్రాయెల్ ప్రస్తుతం చేస్తున్నది సరిపోదు. మిత్రులారా, గత 24 గంటల్లో దేశాలు ఇజ్రాయెల్తో వ్యవహరిస్తున్న తీరులో హమాస్ చేసిన ఈ భయంకరమైన మరియు రాక్షస చర్యను వారు చూసే తీరులో పూర్తి మార్పును మనం చూస్తున్నాము. మరి ఇష్మాయేల్ సంగతి ఏమిటి? వారు ఏమి చేస్తున్నారు? ఖతార్ నుండి ఈరోజు శీర్షిక చూడండి. ఇప్పుడు అమెరికాకు బలమైన మిత్రదేశంగా మారిన ఖతార్ అంతరాన్ని పూరించడంలో వారు విఫలమయ్యారని బహిరంగంగా చెబుతోంది. నెతన్యాహు శాంతిని సాధించడానికి బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నందున బాధ్యత పూర్తిగా ఇజ్రాయెల్పై ఉందని వారు అన్నారు.
మిత్రులారా, శాంతిని సాధించడం సాధ్యం కాదు. హమాస్కు వారు బందీలను ఎందుకు ఉంచుతున్నారో తెలుసు. ఎందుకంటే వారు ప్రపంచాన్ని ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా మార్చాలనుకుంటున్నారు. మిత్రులారా, ఈరోజు మనం కీర్తన 83:7 మన కళ్ల ముందు నెరవేరడాన్ని చూస్తున్నాము. కానీ వేచి ఉండండి. ఈరోజు నేను మీకు గొప్ప రహస్యాన్ని ఇంకా చెప్పలేదు. ఈరోజు నుండి మరికొన్ని ముఖ్యాంశాలు. పతనానికి ముందు చివరి హెచ్చరిక. ఇజ్రాయెల్ తన చరిత్రలో ఎన్నడూ లేని క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఇజ్రాయెల్ భయంకరమైన ఆర్థిక సంక్షోభంలోనికి ప్రవేశించబోతోంది. యుద్ధ ఖర్చు కారణంగా ఆర్థిక పతనం జరిగింది. అంతర్జాతీయ ఒత్తిడి మరియు పశ్చిమ దేశాలు అన్నీ ఒకేసారి ఇజ్రాయెల్పై ఆంక్షలు విధించాలని పరిశీలిస్తుండడం ఆర్థిక లోటు మరే సమయంలోనూ ఇలా కనిపించలేదు. మరి ఇజ్రాయెల్ ఏం చేస్తోంది? ఇజ్రాయెల్ ఇరాన్పై దాడి చేయడానికి సిద్ధమవుతోంది. మిత్రులారా, మీ స్క్రీన్పై ఉన్న ఈ నాలుగు ముఖ్యాంశాలను చూడండి. ఇజ్రాయెల్ పరిస్థితి దారుణంగా ఉందని యూరప్ చెబుతోంది మరియు వారు ఇజ్రాయెల్తో అన్ని సంబంధాలను తెంచుకుని ఇజ్రాయెల్పై ఆంక్షలు విధించాలని ఆలోచిస్తున్నారు. అమెరికా నిరాశ చెందింది మరియు ఇప్పుడు ట్రంప్ బృందం ఇజ్రాయెల్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బహిరంగంగా మాట్లాడుతోంది. ఇజ్రాయెల్ అసహ్యంగా వ్యవహరిస్తోందని యునైటెడ్ కింగ్డమ్ చెబుతోంది, కానీ వారు హమాస్ మరియు వారి ఉగ్రవాదాన్ని ప్రస్తావించడం కూడా లేదు. ఇప్పుడు మీ స్క్రీన్పై ఉన్న ఈ ముఖ్యాంశాన్ని చూడండి. కొన్ని నిమిషాల క్రితం ఇజ్రాయెల్ నుండి వార్త. యునైటెడ్ స్టేట్స్ ఇజ్రాయెల్ పట్ల నిశ్చలనంగా ఉంది. యునైటెడ్ స్టేట్స్ మరియు ఇజ్రాయెల్ మధ్య, యూరప్ మరియు ఇజ్రాయెల్ మధ్య సంబంధంలో మనం చారిత్రాత్మక అత్యల్ప స్థాయికి చేరినందున యునైటెడ్ స్టేట్స్ చర్యలు మరియు వ్యాఖ్యలు మరింత దిగజారుతున్నాయి. మిత్రులారా, ఈ ఉద్రిక్తత అంతా రోజులు మరియు గంటల్లోనే జరుగుతోంది. మీరు బహుశా ప్రవచనాత్మకంగా ఏమి జరుగుతుందో అని ఆలోచిస్తున్నారా? ఈరోజు నేను మీకు ఒక రహస్యాన్ని చూపించాలనుకుంటున్నాను. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ఉద్రిక్తత గోగు మరియు మాగోగు యొక్క ఖచ్చితమైన సంకేతంగా ప్రవచించబడింది. కీర్తన 2:2ని జాగ్రత్తగా చూడండి. భూరాజులు అదనైకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా నిలువబడుచున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. మిత్రులారా, నేను మిద్రాష్ నుండి, మన రబ్బీల నుండి కీర్తన 2:2లో కనిపించే గొప్ప రహస్యాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. ఈరోజు నేను మీకు చూపిస్తున్న విషయాలు నా కల్పితం కాదని ముందుగానే చెప్పాలనుకుంటున్నాను.
నేను వాటిని మిద్రాష్ నుండి మరియు హీబ్రూ భాషా జ్ఞానం నుండి బోధిస్తున్నాను. ఆ రోజుల్లో రాజులు మరియు పాలకులు ఏకమవుతారని వ్రాయబడింది. వారు దేవునికి వ్యతిరేకంగాను మెస్సయ్యకు వ్యతిరేకంగాను కుట్రలు పన్నుతారు. అంటే మెస్సయ్య ఇప్పటికే ఇక్కడ ఉన్నాడు లేదా ఆయన ఆత్మ ఇప్పటికే ఇక్కడ ఉంది అని వారు సూచిస్తున్నారు. ఇప్పుడు హీబ్రూలో మీరు మీ స్క్రీన్లో చూస్తున్నట్లుగా నోస్దు యఖాద్ అనే పదాన్ని ఉపయోగించారు. నోస్దు యఖాద్ అనే పదాలు ఒక గొప్ప రహస్యాన్ని కలిగి ఉన్నాయి. హీబ్రూలో ఈ పదానికి నోసాద్ అంటే కుట్ర చేయడం అని అర్థం. మరియు ఇప్పుడు మీ స్క్రీన్లో చూస్తున్నట్లుగా నోస్దు అనే పదం హీబ్రూ పదం ఏసోద్ అంటే పునాదికి సంబంధించిన పదం. ప్రశ్న ఏమిటంటే, ఈ రాజులు మరియు పాలకులు ఏ పునాదిని నిర్మించబోతున్నారు? మరియు ఈ పునాదికి రాజ్యాలకు మరియు పోప్కు మధ్య గల సంబంధం ఏమిటి? ఈరోజు నేను చూపించబోయే దానికి శ్రద్ధ వహించండి, ఇది ముఖ్యం. అబ్రహం ఎబిన్ ఎజ్రా దాదాపు 1000 సంవత్సరాల క్రితం స్పెయిన్లో నివసించాడు. నోస్తు అనే పదంలో ఒక గొప్ప రహస్యం ఉందని ఆయన వివరించాడు. నోస్తు అనే పదం హీబ్రూ పదం యెసోద్ అంటే పునాది అన్న పదం నుండి వచ్చింది. దీని అర్థం దేశాలు మరియు పాలకులు కలిసి ఒక సమైక్య ప్రణాళిక మరియు ఒక సమైక్య పునాదిని ఏర్పాటు చేస్తారు. అనేక దేశాలు దావీదు నియంత్రణలో ఉన్నాయని మనం చూస్తున్నాము. అంతేకాదు, కీర్తన 2 మెస్సయ్యను గురించి అయితే దేవునికి విస్తృతమైన వ్యతిరేకత విషయం మరింత స్పష్టంగా బయలుపడుతుంది. గమనించండి, దేవునికి వ్యతిరేకంగా మరియు మెస్సయ్యకు వ్యతిరేకంగా ఒక పునాది వేయబడుతోంది. ఏకమవుతున్న ఆ రెండు సంస్థలు ఎవరు? నేను మీకు రహస్యాన్ని వెల్లడించే ముందు హీబ్రూ భాష యొక్క అత్యున్నత దిగ్గజులలో ఒకరైన అబ్రహం ఎబిన్ ఎజ్రా గారు ఏమి చెప్పారో మీరు వినాలని కోరుకుంటున్నాను. నోస్తు యఖాద్ అనే హీబ్రూ పదం గురించి ఆయన మాట్లాడుతూ, నోస్తు అనే ఈ పదం కుట్ర పన్ను అనే అర్థం వచ్చే పదం నుండి వచ్చిందని అన్నారు. ఇది యెసోద్ అనే పదంతో మాత్రమే కాకుండా హీబ్రూలోని సోద్ అనే పదంతో కూడా సంబంధం ఉందని అన్నారు. గమనించండి, నోస్దు అనే పదంలో హీబ్రూ బైబిల్లో దాగి ఉన్న అనే అర్థం వచ్చే పదం ఉంది. అదే సోద్ అనే పదం.
దీని అర్థం యోచన మరియు రహస్యం కూడా. బహిర్గతం కాబోయే రహస్య ప్రణాళిక ఒకటి ఉంది. మీరు ప్రస్తుతం ప్రపంచంలో చూస్తున్నది బహిర్గతం అవుతున్న రహస్య ప్రణాళిక. నోస్తు అనే పదానికి రెండు అర్థాలు ఉన్నాయి: పునాది మరియు రహస్యం. వారు స్థాపించడానికి ప్రయత్నిస్తున్న పునాది, మనం దానిని నూతన ప్రపంచ క్రమము అని పిలుస్తాము. ప్రస్తుతం ఏమి జరుగుతుందో అర్థం చేసుకోండి. మన కళ్ల ముందే ఈ నూతన ప్రపంచ క్రమము స్థాపించబడుతున్నది. మరియు నోస్డు అనే పదంలో రహస్యం అనే పదం కూడా ఉంది. అంటే ఒక రహస్య నూతన ప్రపంచ క్రమము. మరి ఆ పాలకులు ఎవరు? మీరు మెట్జుదాత్ దావిద్లో చూస్తున్నట్లుగా ఆ పాలకుల్ని సరీం అని పిలుస్తారు. వారే రోజానం, వారే సరీం. పాలకులు అంటే దేశాలను నియంత్రించే అపవాది సైన్యమైన సరీం. వాళ్ళు ఎవరు? వాళ్ళు దేనిని సూచిస్తారు? ఎవరు నియంత్రిస్తున్నారు? ఈరోజు దయ్యాలు ఎవరిని నియంత్రిస్తున్నాయి? వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా మరియు మెస్సయ్యకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తారని ఇక్కడ చెప్పబడింది. ఈ రోజుల్లో పోప్ అధికారంలోకి వస్తున్న నేపథ్యంలో మనమందరం పరిగణనలోకి తీసుకోవాల్సిన విషయాన్ని మాల్బిమ్ మాటలో వినండి. ఆయన ఇలా అంటున్నాడు: తిరుగుబాటు రెండు భాగాలుగా విభజించబడింది. ఒకటి దేవునికి వ్యతిరేకంగా, మరొకటి మెస్సయ్యకు వ్యతిరేకంగా. దేవునికి వ్యతిరేకంగా అంటే దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయబోయే మతపరమైన అధికారం ఉండబోతోందని అర్థం. మెస్సయ్యకు వ్యతిరేకంగా అంటే జాతీయ నాయకుల గురించి మాట్లాడుతుంది, అంటే తిరుగుబాటు చేయబోయే ప్రధానమంత్రులు మరియు అధ్యక్షులు. మీకు ఇది అర్థమైందా? అబ్రహం ఎబిన్ ఎజ్రా మనకు చెబుతున్నది ఇది ఒక కుట్ర సిద్ధాంతం కాదు, వాస్తవంగా జరగబోయే కుట్ర. మతపరమైన అధికారులు మరియు ప్రధానమంత్రులు మరియు ప్రభుత్వాల మధ్య పొత్తు అని. వారు ఐకమత్యంతో కలవబోతున్నారు. దేశాలు యూదు ప్రజలకు వ్యతిరేకంగా తిరుగుతున్న సమయంలో పోపు మేమే ఎన్నుకోబడిన ప్రజలము అని చెప్పడం మీకు ఆశ్చర్యంగా అనిపిస్తుందా? రబ్బీలు ఇక్కడ ఏమి చెబుతున్నారో స్పష్టంగా ఉంది. ప్రపంచంలోని మతపరమైన అధికారులు మరియు నాయకులు, ప్రధానమంత్రులు మొదలైన వారందరూ ఇప్పటికే ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా మరియు మెస్సయ్యకు వ్యతిరేకంగా రహస్య ప్రణాళికను రూపొందిస్తున్నారు. మరియు ఇప్పుడు ప్రపంచంలో ఏమి జరుగుతోందో మీకు అర్థమైందనుకుంటా. మరియు వారు అంటే పాలకులగు సరీం దయ్యాలు రాజులతో సన్నిహితంగా అవుతారు, అంటే ప్రధాన మంత్రులు మరియు అధ్యక్షులతో.
వారు ఇప్పుడు రహస్యాలకు యజమానులు మరియు మతపరమైన విషయాలపై సలహాదారులుగా మారారు. వారు చాలా రహస్యంగా కుట్రలు పన్నుతున్నారు. ఈరోజు ఒక గొప్ప రహస్య కుట్ర తెర వెనుక జరుగుతోంది మరియు మనలో చాలా మందికి అది అర్థం కాదు. అది రోమ్ మధ్య, కాథలిక్ చర్చి మధ్య మరియు దేశ నాయకుల మధ్య జరుగుతోంది. మిత్రులారా, ఇది మీకు జీర్ణించుకోవడం కష్టమని నాకు తెలుసు. నమ్మడం కష్టం. కానీ 1000 సంవత్సరాల క్రితం మన రబ్బీలు అంత్య దినాలను గూర్చి ఇలానే మాట్లాడారు. మరియు వారు స్థాపించడానికి ప్రయత్నిస్తున్న ఈ గొప్ప విషయం ఏమిటి? యెసోద్ అనే పదం నుండి వచ్చిన నోస్దు అనే పదం నవ ప్రపంచ క్రమము యొక్క చిత్రం అని గుర్తుంచుకోండి. మరియు రబ్బీలు వారి కుట్రలు ఒక భవనం యొక్క పునాది లాంటిదని అంటున్నారు. మతపరమైన ప్రపంచంలో మరియు రాజకీయ ప్రపంచంలో వారు ఏమి కుట్రలు చేస్తున్నారో మీకు తెలుసా? ఇది మనకు అర్థం చేసుకోవడం కష్టమైన విషయం. కానీ వారి కుట్రలు ఒక భవనం యొక్క పునాది లాంటిది. రబ్బీ డేవిడ్ కిన్ఖీ వ్యాఖ్యానిస్తూ వారందరూ కలిసి ఏకమై సంప్రదింపులు జరిపారు అని అన్నారు. మతపరమైన ప్రపంచం, రాజకీయ ప్రపంచం నేడు ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఒక కూటమిని ఏర్పరుస్తున్నాయి. ఈ చర్చలు యేసోద్ అంటే పునాది అనే పదంలో కూడా వ్యక్తీకరించబడింది. పునాది భవనానికి ఉన్నట్లే వారి కుట్రలకు ఈ చర్చలు ఉంటాయి. వారు నేడు కొత్త పునాదిని సృష్టిస్తున్నారు. ఖసిదుత్ క్రమంలో యోసేపు కుమారుడైన మెస్సయ్య పేర్లలో ఒకటి యెసోద్. అదేవిధంగా గోగ్ మరియు మాగోగ్, గోగ్ మరియు మాగోగ్ యుద్ధం యొక్క పేరు కూడా యెసోద్ ఉండటం ఆలోచింపదగిన విషయం. రెండు పునాదులు, రెండు ప్రపంచ క్రమములు. ఒకటి మెస్సయ్య ప్రపంచ క్రమము, మరొకటి గోగ్ మరియు మాగోగ్ ప్రపంచ క్రమము. ఇది సాతాను ప్రపంచ క్రమము. మరియు అవి ఒకదానితో ఒకటి ఢీకొనబోతున్నాయి. అవి కలిసి ఢీకొనడానికి ముందు చివరి దశలలో మత నాయకులతో కుట్ర పన్నబోయే దేశాల ఉద్భవం మనం చూడబోతున్నాం. ఇది నేడు మన కళ్ల ముందు జరుగుతోంది. రదాక్ వారు చెబుతున్న వ్యర్థమైన విషయాలు ఏమిటి అని అడుగుతున్నాడు.
భవిష్యత్తులో భూసంబంధమైన రాజు గోగుతో, సారీములతో మరియు దయ్యాలతో కలిసి ప్రత్యక్షమవుతాడు. వారు తమ దేవునికి వ్యతిరేకంగా మరియు దేవుని అభిషక్తుడు దావీదుకు వ్యతిరేకంగా తమను తాము ఏకం చేసుకుంటారు. మనం ఇప్పుడు ఆ దిశగా వెళ్తున్నాము. ఒక గొప్ప సమీకరణ జరుగుతోంది. కేవలం నీతిమంతుల సమీకరణ మాత్రమే కాదు, యూదు ప్రజలకు వ్యతిరేకంగా రాజ్యాలు మరియు వారి మత నాయకులు మరియు సరీముల మధ్య సమీకరణ. రమాద్ మాటలతో నేను ముగిస్తాను. రమాద్ ఇలా అంటున్నాడు, ఇవన్నీ గోగు మరియు మాగోగు యుద్ధ సమయంలో జరగబోతున్నాయి. అన్య దేశాల యొక్క కోలాహలమే ఆ గొప్ప సమ్మేళనం. అక్కడ సమావేశమవుతున్నది దేశాలు కాదు, కానీ అవి రాజ్యాలు. ఎందుకంటే కెదుషా లేదా పవిత్రత వారి ఐకమత్యాన్ని అధిగమించలేదనే అభిప్రాయంలో వారు ఉన్నారు. స్నేహితులారా, వారు ఒకరినొకరు కలుపుకుని ఒక కొత్త పునాదిని, ఒక కొత్త ప్రపంచ క్రమాన్ని సృష్టించబోతున్నారు. ఇందులో మతపరమైన ప్రపంచం మరియు రాజకీయ ప్రపంచం రెండూ ఉన్నాయి. నోస్తు అనే ఈ పదం నుండి మనం ఈరోజు ఎంత ఆశ్చర్యకరమైన రహస్యాన్ని నేర్చుకున్నాము. వారు యోసేపును దుష్ట యోసేపుతో అనుకరించడానికి ప్రయత్నిస్తున్నారు. రోమ్లో వాటికన్తో ఏమి జరుగుతోంది? ఉత్తర అమెరికాలో ఏమి జరుగుతోంది? ఎదోం మరియు రోమ్లో ఏమి జరుగుతోంది? మతపరమైన మరియు ప్రభుత్వ, ప్రభుత్వేతర సంస్థలతో ఏమి జరుగుతోంది? ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఈ గొప్ప సమావేశంలో తమను తాము సిద్ధపరచుకుంటోంది. ఈరోజు మీరు వివేకులై ఈ విషయాలను అర్థం చేసుకోవాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. మీరు నాతో మరింత అధ్యయనం చేయాలనుకుంటే ఈ ఆదివారం జరిగే యెషివాలో చేరండి. లింక్ ఈ వీడియో క్రింద ఉంది. ఈ చివరి రోజులలో నేను మీ కొరకు రోమ్ మరియు ఎదోంల మధ్య సంబంధాన్ని చూపిస్తాను. దేవుడు మిమ్మును దీవించుగాక. ఇశ్రాయేలు మరియు యూదు ప్రజల కొరకు ప్రార్థిద్దాం. The fall of Edom చదవండి.